ఈరోజు మనం మెగాథర్మ్ ఇండక్షన్ అనే ఒక కంపెనీ గురించి విశ్లేషణ చేద్దాం. ఒక ఇన్వెస్ట్మెంట్ రిపోర్ట్ దీన్ని మల్టీ బ్యాగర్ అని పిలుస్తోంది. అసలు ఇంత నమ్మకం వెనుక ఉన్న కథేంటో ఇప్పుడు చూద్దాం రండి. విశ్లేషణలోకి వెళ్లే ముందే ఈ రిపోర్ట్లోని ముగింపు వాక్యం చూడండి. అధిక నమ్మకంతో కూడిన మల్టీబ్యాగర్. స్టాక్ మార్కెట్ ప్రపంచంలో ఇది చాలా పెద్ద మాట. అసలు ఇంత గట్టిగా చెప్పడానికి కారణాలేంటి? ఇప్పుడు ఆ కారణాల్నే మనం శోధిద్దాం. సరే, ఆ పెద్ద మాట వెనుకున్న కథేంటి? దాన్ని అర్థం చేసుకోవాలంటే మనం ఆ కంపెనీ వ్యాపారంలోకి కొంచెం లోతుగా వెళ్ళాలి. పదండి, మొదలుపెడదాం. సరే, ఈ మల్టీబ్యాగర్ అనే మాటకు బేసేంటి? ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మార్కెట్ ఈ కంపెనీని తక్కువగా అంచనా వేస్తోందనే వాదన. దీన్నే టెక్నికల్గా వాల్యుయేషన్ గ్యాప్ అంటారు. ఇక్కడ చూడండి, విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. మేగాథర్మ్ పీఈ రేషియో కేవలం ఇరవై ఒకటి పాయింట్ ఆరు ఎక్స్. అదే దాని పోటీదారులైన ఎసాబ్ ఇండియా, ఐనాక్స్ ఇండియాలను చూస్తే వాళ్ల పీఈలు నలభై రెండు ఎక్స్, నలభై ఆరు ఎక్స్ దగ్గర ఉన్నాయి. చూసారా ఎంత పెద్ద తేడా ఉందో? ఈ గ్యాపే ఈ ఇన్వెస్ట్మెంట్ థీసిస్కి గుండెకాయ లాంటిది. అసలు ఈ పీఈ రేషియో అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఒక కంపెనీ షేర్ ధరకి అది సంపాదించే ప్రతి రూపాయికి ఉన్న సంబంధమన్నమాట. జనరల్గా పీఈ తక్కువగా ఉందంటే ఆ స్టాక్ విలువ ఇంకా పెరగడానికి స్కోప్ ఉందని ఒక ఇండికేషన్. సో ఇక్కడ నివేదిక చెప్పే మెయిన్ ఐడియా ఇదే. మార్కెట్ ప్రస్తుతం ఈ కంపెనీని చాలా తక్కువ రేటుకి అమ్ముతోంది. ఈ తేడానే ఫ్యూచర్లో లాభాలు తీసుకురాగల పెద్ద అవకాశమని రిపోర్ట్ బలంగా నమ్ముతోంది. సరే, ఈ నంబర్స్ పక్కన పెడితే అసలు ఈ మెగాథర్మ్ ఇండక్షన్ కంపెనీ ఏం చేస్తుంది? దాని కథేంటో ఇప్పుడు చూద్దాం. ఓకే, అసలు ఎవరి మెగాథర్మ్? ఇది క్యాపిటల్ గూడ్స్ సెక్టర్కి చెందిన కంపెనీ. వీళ్ళు ఇండక్షన్ హీటింగ్, మెల్టింగ్ ఇంకా ట్రాన్స్ఫార్మర్ ఎక్విప్మెంట్ని డిజైన్ చేసి తయారు చేస్తారు. మన కోల్కతా బేస్డ్ కంపెనీనే, కానీ వాళ్ల రీచ్ చూడండి, యాభై రెండు దేశాల్లో మూడు వేలకు పైగా ఇన్స్టలేషన్స్ చేశారు. అంటే గ్లోబల్ ప్రెజెన్స్ ఉందన్నమాట. వీళ్ళ క్లయింట్స్ లిస్ట్ చూస్తే ఇంకా ఆసక్తిగా ఉంటుంది. టాటా మోటార్స్, ఇండియన్ రైల్వేస్, అదానీ, రీన్యూ పవర్ అన్నీ పెద్ద పెద్ద పేర్లే. అంటే మన దేశ ఆర్థిక వ్యవస్థలో కీలకమైన స్టీల్, ఇన్ఫ్రా, రీన్యూబుల్ ఎనర్జీ లాంటి సెక్టర్స్లో వీళ్ల పాత్ర చాలా కీలకం. ప్రతి కంపెనీ లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ వస్తుంది. ఈ అనాలిసిస్ ప్రకారం మెగాథర్మ్ ఇప్పుడు సరిగ్గా ఆ పాయింట్లోనే ఉంది. దాని గ్రోత్ ట్రాక్ని మార్చేయబోయే ఒక కీలకమైన విషయం జరిగిపోయింది. కంపెనీ రీసెంట్ జర్నీ చూస్తే ఆ స్పీడ్ మనకు అర్థమవుతుంది. చూడండి, డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో వాళ్ల క్రెడిట్ రేటింగ్ ఇంప్రూవ్ అయింది. ఆ వెంటనే ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో ఒక సక్సెస్ఫుల్ ఐపీఓ ద్వారా ఫ్యూచర్ ఎక్స్పాన్షన్ కోసం యాభై నాలుగు కోట్లు సమీకరించారు. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి జరిగాయి. ఇవే వాళ్ల గ్రోత్ స్టోరీలో అసలైన టర్నింగ్ పాయింట్స్.
రిపోర్ట్లో ఇన్ఫ్లెక్షన్ స్టోరీ అనే మాట వాడారు. దాని అర్థమేంటంటే, ఒక కంపెనీ ఫండమెంటల్స్ అన్నీ మారిపోయి దాని గ్రోత్ అవకాశాలు ఒక్కసారిగా భారీగా పెరిగే స్టేజ్కి రావడం. మేగాథెర్మ్ విషయంలో ఈ ఐపీఓనే ఆ పెద్ద మలుపుగా చూస్తున్నారు. సరే, ఐపీఓ ద్వారా డబ్బులు వచ్చాయి. మరి ఆ డబ్బుతో కంపెనీ తన ఫ్యూచర్ గ్రోత్ని ఎలా ప్లాన్ చేసుకుంటోంది? వాళ్ల గ్రోత్ ఇంజిన్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ఫ్యూచర్ గ్రోత్ కోసం వీళ్ల దగ్గర మూడు మెయిన్ ప్లాన్స్ ఉన్నాయి. ఒకటి, తూర్పు భారతదేశంలోనే అతిపెద్దదైన ఒక కొత్త ట్రాన్స్ఫార్మర్ ఫెసిలిటీ. రెండు, నార్త్ అమెరికా మార్కెట్ కోసం సైప్రియం ఇండక్షన్తో ఒక యుఎస్ జాయింట్ వెంచర్. మూడవది బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్, అంటే వీళ్లకు అవసరమైన కొన్ని కీలకమైన భాగాలని స్వంతంగా తయారు చేసుకోవడం. మరి ఈ బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, బయట నుంచి కొనే బదులు తమకు కావాల్సిన వస్తువులను తామే తయారు చేసుకోవడం. మెగాథెర్మ్ విషయంలో వాళ్ళు ట్రాన్స్ఫార్మర్ ట్యాంకులను సొంతంగా తయారు చేసుకుంటున్నారు. దీనివల్ల ఖర్చులు తగ్గుతాయి, సప్లయర్స్ మీద డిపెండెన్సీ కూడా తగ్గుతుంది. అంటే లాభాలు పెరుగుతాయన్నమాట. ఫ్యూచర్ ప్లాన్స్ బానే ఉన్నాయి. మరి ప్రెజెంట్ పరిస్థితి ఏంటి? ఈ నంబర్ చూడండి, ఫోర్ సిక్స్టీ నైన్ కోట్లు. ఇది వాళ్ళ చేతిలో ఆల్రెడీ కన్ఫర్మ్ అయిన ఆర్డర్ల విలువ. ఇది వాళ్ళ నెక్స్ట్ ఇయర్ సేల్స్ కన్నా వన్ పాయింట్ ఫోర్ రెట్లు ఎక్కువ. అంటే రాబోయే ఆదాయంపై ఒక క్లియర్ గ్యారంటీ ఉందన్నమాట. అయితే ఏ ఇన్వెస్ట్మెంట్లో అయినా పాజిటివ్స్తో పాటు నెగటివ్స్ కూడా ఉంటాయి, రిస్క్స్ కూడా ఉంటాయి. కాబట్టి ఈ అనాలిసిస్లో చెప్పిన సవాళ్లను, రిస్క్స్ని కూడా చూసి ఒక బ్యాలెన్స్డ్ వ్యూకి రావడం చాలా ముఖ్యం. ఒకవైపు చూస్తే కొన్ని రిస్క్స్ ఉన్నాయి. ఈ పెద్ద ఎక్స్పాన్షన్ ప్లాన్స్ అనుకున్నట్టుగా జరుగుతాయా లేదా అనే ఎగ్జిక్యూషన్ రిస్క్ ఉంది. రా మెటీరియల్స్, ముఖ్యంగా కాపర్ ధరల్లో హెచ్చుతగ్గులు ఒక సమస్య. కానీ మరోవైపు ఈ రిస్క్స్ని బ్యాలెన్స్ చేసే పాజిటివ్స్ కూడా ఉన్నాయి. టాటా, అదానీ లాంటి స్ట్రాంగ్ క్లయింట్స్ ఉన్నారు. క్రెడిట్ రేటింగ్ స్టేబుల్గా ఉంది. ఐపీఓ కూడా సూపర్ సక్సెస్ అయింది. ఇంకో చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, కంపెనీలో ప్రమోటర్ల వాటా డెబ్బై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం ఉంది. దీన్నే స్కిన్ ఇన్ the game అంటారు. అంటే కంపెనీ మంచి చెడ్డతోలో వాళ్ల పర్సనల్ ఇంట్రెస్ట్స్ కూడా ముడిపడి ఉన్నాయి. ఇది ఇన్వెస్టర్లకి ఒక పెద్ద పాజిటివ్ సిగ్నల్. ఓకే, ఇప్పుడు మనం మళ్ళీ ఫస్ట్కొద్దాం, ఆ టెనెక్స్ అనే పెద్ద మాట దగ్గరికి. రిపోర్ట్లో చెప్పిన లాంగ్ టర్మ్ సినారియోస్ని చూస్తే ఆ పొటెన్షియల్ ఎక్కడి నుంచి వస్తుందో మనకొక ఐడియా వస్తుంది. నివేదిక ప్రకారం రెండు వేల ముప్పై నాటికి మూడు రకాల అవకాశాలు ఉన్నాయి. ఒకటి బుల్ కేస్, అంటే అంతా అనుకున్నట్టు జరిగితే ఇరవై ఐదు శాతం కన్నా ఎక్కువ గ్రోతుతో వెయ్యి కోట్ల ఆదాయం. రెండోది బేస్ కేస్, అంటే యావరేజ్గా పదిహేను ఇరవై శాతం గ్రోతుతో ఏడు వందల కోట్ల ఆదాయం. ఇక మూడోది బేర్ కేస్, అంటే ప్లాన్ సరిగ్గా వర్కౌట్ అవ్వకపోతే గ్రోత్ ఫ్లాట్గా ఉండిపోవడం.
మరి బుల్ కేస్ అంటే ఆ వెయ్యి కోట్ల టార్గెట్ని రీచ్ అవ్వాలంటే ఏమేం జరగాలి? స్టీల్, రెన్యూబుల్ సెక్టార్స్ వీళ్లకి సపోర్ట్ చేయాలి. వాళ్ల చేతిలో ఉన్న పెద్ద ఆర్డర్ బుక్ని విజయవంతంగా డెలివరీ చేయాలి. బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ వల్ల లాభాలు పెరగాలి. ఇంకా యుఎస్ జాయింట్ వెంచర్ ద్వారా గ్లోబల్ మార్కెట్స్లోకి ఎంటర్ అవ్వాలి. ఇవన్నీ కరెక్ట్గా జరిగితేనే ఆ టార్గెట్ రీచ్ అవ్వగలరు. సో ఫైనల్గా ఈ మొత్తం అనాలిసిస్ మనల్ని ఒకే ఒక ప్రశ్న దగ్గర ఆపుతుంది. మేగాథెర్మ్ నిజంగా ఎదుగుదలకు సిద్ధంగా ఉన్న ఒక నీచ్ ఇన్నోవేటరా, లేక పెద్ద పెద్ద రిస్కులను ఎదుర్కొంటున్న ఒక చిన్న కంపెనీనా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి.